Uma vlogs and stories.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇవాళ డే అయితే చాలా అన్హెల్త్గా స్టార్ట్ అయ్యింది. అస్సలు హెల్త్ బాగాలేదు, ఫుల్ జలుబు ఇంకా జ్వరము. జ్వరం వచ్చినా తట్టుకోగలుగుతామేమో కానీ సర్ది వస్తే అస్సలు తట్టుకోలేం కదా. ఇంకా అసలు ఏం పని కూడా చేతన కాలేదు. కర్రీ కూడా ఒకటే కూర చేసిన ఇవాళ, టమాటా కూర ఒకటే, అది కూడా నైట్ వరకు సరిపడా ఒకేసారి చేసేసిన. ఈ జలుబు అయితే అసలు ఏం పని చేయబుద్ధి కాదు కదా. లేవడం కూడా చాలా లేట్గానే లేచిన, అంటే సిక్స్కి ఇట్లా లేచిన. ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి మిషన్లో బట్టలన్నీ వేద్దామని వచ్చిన. ఎందుకంటే డైలీ ఒక లోడ్ అయితే ఖచ్చితంగా అవుతుంది మాకు. ఇంకా పాప కూడా, పాపకి పాపకి బాగా జలుబు ఉంది, జలుబు జ్వరము. ఇంకా అందుకే మా అమ్మ మా పాపకి నెప్లైజర్ పెడుతుంది అనమాట. మా పాపకి మొన్నటి వరకు బాగా ఇమోనియా వచ్చిండే. ఇంకా ఆమెకి జలుబు వచ్చినప్పుడల్లా బాగా ఇబ్బందితోన దగ్గుతుంది అనమాట. బాగా దగ్గు ఎక్కువ వచ్చేస్తుంది, ఊపిరి మలుపుకోలేకుండా ఉంటుంది పాపకి దగ్గు. అది కూడా జలుబు అయితేనే బాగా విపరీతంగా వస్తుంది, నార్మల్ టైంలో మరీ అంత ఉండదులేండి. కానీ ఎంత హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ చాలా యాక్టివ్గా ఉంటుంది, అస్సలు డీలా పడిపోదు, చాలా గ్రేట్. కానీ మా బాబు అయితే బాగా డీలా పడిపోతాడు. వాడికి ఏమాత్రం జలుబు అయినా సరే, జలుబు జ్వరం ఏమొచ్చినా వాడు తట్టుకోలేడు అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది పాప. ఇంకా పని మాత్రం ఎక్కడిదక్కడనే ఉంది, అసలు ఏం పని కాలేదు. చేతగాక అసలు కిచెన్లోకే రాలేదు నేను, ఎక్కడిదక్కడనే ఉంది. ఇంకా ఎట్లనైనా చేసి ఇప్పుడు అయిపోగొట్టాలి పని అని ఇంకా ఏమైనా ఎత్తుకొని వచ్చిన. మా అమ్మమ్మ బాబుని పడుకోబెట్టి ఇంకా ఆమె కూడా నిద్రపోయింది అనమాట. ఇంకా ఈమె కింద ఉండదు కదా, అన్నీ కింద తీసి పాడేస్తుంది. మావి గిన్నెలు కింద ఉంటాయి. ఇంకా అన్నీ ఊడ్చిపెట్టుకొని కడుక్కుందాం, కొంచెం నీట్గానన్నా చేసుకుందాం అని వచ్చిన. అంత హెల్త్ బాగాలేకున్నా కూడా నాకు ప్రాణమంతా కిచెన్లోనే ఉంది. మనకు అంతే కదా, కిచెన్ బాగాలేకుంటే అసలు
మనకి మనసు ఒప్పదు కదా.
ఇంకా ఒక గ్లాస్ అంబలి మిగిలిండే, ఇద్దరం నేను కొంచెం పాప కొంచెం తాగినాం. మా పాప అంబలి బాగానే తాగుతుంది, పాపకి ఇష్టమే కానీ బాబు అయితే అస్సలు తాగడు. మాకైతే బాగానే ఇష్టం అంబలి. మనము చిన్నప్పుడు చిన్నప్పుడు అంబలి తాగితే బాగా జుట్టు పెరుగుతుంది అని చెప్తున్నా కదా, అట్లా నేను అంబలి అలవాటు చేసుకున్నాను అనమాట జుట్టు కోసం అని. కానీ అదంతా అవుతుందని పెద్దగైనాక తెలిసింది. నేను ఈ పెంక గురించి మీ క్లాస్లో చెప్తాను. అసలు ఆ పెంక ఎడబెట్టాలన్నా కూడా ప్లేస్ లేదు, నాకు దొరకలేదన్నమాట. ఇంకా అక్కడనే కుండ మీద పెట్టేసిన. ఈ పూజ ఐటమ్స్కి పూజ రూమ్లో ఉండేటివన్నీ కిచెన్లోనే ఉంటాయి. మా పూజ రూమ్ కింద ఉంటుంది. పిల్లలు అన్నీ తీసి ఏడ పడితే ఆడ పాడేస్తారనమాట. ఇంకా అన్నీ సదిరి పెట్టుకోవాలి, ఫొటోస్ కూడా ఉంచారు కనీసం. అందుకే మీషోలో ఆ స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టిన. ఇంకా అది వచ్చిన వెంటనే పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా పైన ఉన్న దుమ్ము మొత్తం కిందకి దులిపేస్తున్నా. అది కుండ మీద, కుండ కింద మేము మట్టి పెట్టినాం అనమాట. మట్టి పెట్టి నాది ఒక స్కార్ఫ్ పెట్టి చుట్టిన, కానీ అది ఉంటలేదు, మట్టి ఊరికే బయటకు వచ్చేస్తుంది, కుండ కారుతున్నట్టు బాగా వాటర్ పోతున్నాయి. ఇంకా దాని పని కూడా చూడాలి, దాని పని ఏందో. వాటర్ క్యాన్లో కూడా వాటర్ గలీజ్గా అయిపోయినాయి. ఇంకా అది కూడా కడుగుదామన్నా అక్కడ తీసి పెట్టిన, ఇంకా అక్కడ కూడా రుద్దేసిన.
సింక్లో వేసుకున్న గిన్నెలన్నీ తోముకునే పని వచ్చేసింది. నాకు ఆ ముందు రోజు నుంచే హెల్త్ బాగాలేకుండే. ఇంకా ఆ రోజు మొత్తం నైట్ మా అమ్మమ్మనే పని చేసింది, వంట ఇట అంతా. నేను ఊరికే పడుకుని ఉంటే అస్సలు చేతన కాకునింటే. మా అమ్మమ్మ అయితే బాగానే హెల్ప్ చేస్తుంది అబ్బా. ఆ పనిలో నేనుంటే కింద నా బిడ్డ పనిలో నా బిడ్డ ఉంది, అన్ని గిన్నెలు తీసి పాడేస్తుంది. ఆమె దిక్కు చూసుకుంటూనే ఉంటున్నా నేను. ఎంత అరిచినా అస్సలు భయనే భయపడదు, చాలా రౌడీలాగా బిహేవ్ చేస్తుంది. సింకు మొత్తం నిండిపోయింది. తోమ తోమేటప్పుడు అయితే నాకు ఎప్పుడైపోతాయా ఎప్పుడైపోతాయా అన్నట్టుంది. ఇంకా నా కొడుకు లేచి వచ్చిండు అప్పటికే. వాడు ఇంకా ఎక్కువ డబుల్ పనులు పెడతాడు, వాడితో ఇంకా ఎక్కువ హెడేక్ వచ్చేస్తుంది. మీకు ఒక పెంక గురించి చెప్తా అని చెప్పినా కదా, అది మీషోలో తీసుకున్నా అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది, కానీ ఫస్ట్ వేసేటప్పుడు ఒక ఆరు ఏడు దోశలు మాత్రం కంప్లీట్గా ప్లాస్టిక్ వాసన వచ్చింది. ఎందుకో మరి కొంచెం మంచిగా అయితే నాకేం అనిపించలేదు, తీసుకోపోవడమే బెస్ట్. కాకపోతే రివ్యూస్ అయితే చాలా ఎక్కువగా ఉండిండే, అందుకే తీసుకున్నా నేను. ఇక్కడ చూడండి, నా తిప్పలు నేను గిన్నెలు తోముతుంటే నా బిడ్డ చూడండి కాలుందులో పెట్టింది, రావడానికి రాక బాగా తనలాడుతుంది. చాలా తుంటది, చెప్తే అస్సలు విననే వినదు. పైప్ పట్టుకొని లాగుతుంది, అసలు దానికి అవసరమే లేదు ఆడికి పోనీకే, పోయి అందులో కాలు పెట్టి తనలాడుతుంది. ఇంకా గిన్నెలు తోమేది అయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేసుకుంటున్నా. మార్నింగ్ పొంగినాయి పాలు, అవి అట్లనే ఉండిపోయిండే, ఇంకా రాలేదు కదా కిచెన్లోకి, ఇంకా గలీజ్ గలీజ్గా ఉండే. నేను లిక్విడ్ అంటూ ఏం యూజ్ చేయను, సబ్బుతోనే పెట్టి రుద్దేస్తా అనమాట. ఫస్ట్ నీళ్ళు చల్లి సబ్బుతోన పీస్ పెట్టి రుద్ది ఇంకా తడిబట్టతోన తుడుస్తా, చాలా నీట్గా అవుతుంది. మాది గ్లాస్ కదా, యాక్చువల్లీ గ్లాస్ మేము కొనలేదు, మా మ్యారేజ్ డేకి గిఫ్ట్ వచ్చిండే. ఫోర్ ఇయర్స్ నుంచి అదే ఇప్పటికీ యూజ్ చేస్తున్నా. ఇంకా బండ కూడా పీస్ పెట్టి రాకిన తర్వాత తడిబట్ట పెట్టి మొత్తం తూడ్చేసిన. స్టాండ్లు కూడా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా స్టవ్ తుడిచినప్పుడే. చాలా రోజులు అయినందుకే మా పెంకులు పెంకులు అదంతా లేచిపోతుంది బ్లాక్ కలర్గా. ఇంకేం చేద్దాం, దాని వ్యారంటీ అయిపోవచ్చిందేమో, కానీ ఇంత నీట్గా ఉంది కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఉంది నాకు. ఇంకా చెత్త తీసుకెళ్ళి బయట పాడేస్తా, బయట పెట్టినా నేను డస్ట్బిన్, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉంచరు కదా కింద ఇంట్లో అట్లా అని. లాస్ట్ పని సింక్ పని, సింక్ కూడా మొత్తం రుద్దేసి క్లీన్ చేసేసుకుంటే ఇంకా అయిపోతుంది. అప్పుడు చాలా ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా నీట్గా చేసేసుకున్న కిచెన్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. బాగుంది కదా, చాలా నీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా మేడం మళ్ళీ ఇతలకి వచ్చి ఇతల మళ్ళీ ఒక పని మొదలెట్టింది. అన్నీ తీసి బయట పాడేసింది, దాంతో ఆట పెట్టింది. ఏదో రిపేర్ చేస్తుందంట, అవన్నీ పట్టుకొని ఆడుతూ ఉండింది. వాళ్ళన్న బయట, ఈమె లోపల, ఇద్దరు తారుమారు చేస్తారు అన్ని సామాను. మరి చాలా వరకు కిందనే ఉంటాయి అన్నమాట సామాను, అందుకే అన్నీ పాడు చేస్తారు మా పిల్లలు.
ఈవినింగ్ వచ్చేసేసరికి ఇల్లన్నా ఉడుద్దామని వస్తే ఇంకా నా వెనకాలనే వచ్చింది ఈ మేడం కూడా. అసలు చేసుకొని ఇవ్వద్దు కదా, అట్లానే వచ్చింది. నా కొడుకు చూసిండు కెమెరా ఏంది ఆడ ఉందని, అందుకే గుంజేయడానికి ఉరికొచ్చిండు. ఇంకా ఈ డబ్బా అయితే మా హస్బెండ్ లేకుండే, ఆయన ఉంటే ఎప్పుడైనా సరే ఆయన పెడుతుండే. ఆయన లేనందుకు వాటర్ ఏం లేవని ఇంకా నేనే పెట్టిన కొన్ని మూడు వాటర్ బాటిల్స్ ఏమో నింపి. ఆయనతసేపట్లోనే మొత్తం కింద తారుమారు చేసిర్రు నా పిల్లలు, అన్ని గిన్నెలు తీసి పాడేసిండ్రు. మాకు కింద సెల్ఫ్స్ లేకుండే అనమాట మొన్నటి వరకు కూడా. స్టార్టింగ్ నుంచి అయినా వాళ్ళు సెల్ఫ్స్ పెట్టలేరంట ఇంట్లో. ఇంకా నేనే ర్యాక్స్ సెట్ చేయించుకుంటా కింద మా నాన్న పెట్టింటే. పెద్దవి ర్యాక్స్ ఉంటాయి కదా, ఆ ర్యాక్స్ ఒక్కొక్కటి అట్లా సెల్ఫ్స్ లాగా పెట్టేసుకున్నా ఇటుక పిల్లలు పెట్టి. అట్లా కొంచెం నాకు కింద నీట్ అనిపించినాయి సామాన్ని. ఫ్యాన్ వచ్చేసి నాకు పైన ఫ్యాన్ తిరగట్లేదు అనమాట. మనం ఎట్లా ఉండగలుగుతాం ఈ ఉమ్మరానికి, అస్సలు తట్టుకోలేము కదా. మా హస్బెండ్తో నాకు కొట్లాడితే ఇంకా ఓకేనే ఉంది కదా ఫ్యాన్ అని చెప్పేసి అది పెట్టిండు. ఆ పెద్ద ఫ్యాన్ పైన తిరుగుతలేదనమాట. ఇంకా అన్నమన్న వండుదామని వచ్చిన. ఆ ఉట్టికాయ ఆకు ఏంటంటే మాకు బియ్యంలో పురుగులు పడిండే, అవి పోవడానికని ఒకరోజు అన్నీ జల్లెడ బట్టి అవి సంచులలో వేసి నింపి పెట్టినామన్నమాట. మీకు ఆ ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయి, ఆ ట్యాబ్లెట్స్ కూడా వేస్తే పురుగులు పోతాయి. మాకు ఎల్ పోయినాయి అన్నమాట. కావాలంటే మీకు ఆ ట్యాబ్లెట్స్ నేను ఏంటో పేరు చెప్తా, కమెంట్స్లో అడగండి, మీకు అవసరం వస్తే అప్పుడు నేను పంపిస్తాను మీకు. ఈ మేడ ఇంకా మా పాపకి చాలా ఇష్టం బియ్యం లాటము, మొత్తం కింద పోస్తుంది. కొద్దిసేపు చూడకపోతే లోపల నుంచి బయటకు వచ్చి బియ్యం సంచితో ఆడుతూ ఉంటుంది ఒక్కతే. వీడేమో ఇప్పి తెచ్చుకొని తింటుండు, నన్ను చూడనే లేదు అస్సలు. మొత్తం పాడు లేపిండు, ఉత్తదే తింటాడు. కడుపు నొస్తుంది అంటే కూడా విననే వినడు. ఎంత తుంటరిగా ఉంటారు కదా పిల్లలు, చెప్తే వినకుండా. కానీ చేస్తే మాత్రం ఎక్కువ తినలేడు, వాడిది ఉత్త ఆశనే ఉంటుంది. ఈ మంచం వచ్చేసి మాకు మా నాన్న ఇప్పించిండు, మమ్మీ డాడీ ఇప్పించిండే మంచము, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఆటో పెట్టిర్రు. అది ఉండి ఉండి గుంజేసుకుంటుంది, వాడు అస్సలు గెనలేడు. మళ్ళీ ఉండి ఉండి వాడు దానికి తెలియకుండా గుంజేస్తారు. ఇంకా ఇదే ఆట ఉంటుంది, కానీ ఇద్దరికి సరిగ్గా పెట్టుకోరాదు అది. మా అమ్మమ్మతో వాడు ఆట పెట్టిండు. ఇంకా నేను కూడా వచ్చిన మా అమ్మమ్మ దగ్గర కొద్దిసేపు మాట్లాడుకుందామని. మేమిద్దరం బాగా ముచ్చట్లు పెడతాం అన్నమాట. ఎక్కడికైనా పోతే తల్లి కూతురు అలా బాగా తిరుగుతారు, ఒకరి వెంట ఒకరు అని మాట్లాడతారు మమ్మల్ని. అత్త కోడల్లా ఉన్నాం కూడా మేము. ఇంకా నైట్కి వచ్చేసి ఆమ్లెట్ వేస్తున్నా, మా హస్బెండ్ ఆమ్లెట్ వేయమంటే. ఇంకా తినేసి పడుకున్నాం. ఇదేనండి ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎట్లా ఉందో కమెంట్ చేయండి. Thank you. Subscribe.